హలో ఫ్రెండ్స్, నమస్తే. అర్ధాంతరంగా కన్నుమూసిన ప్రముఖ నటుడు యోగిబాబు ఇనయ ప్రధాన పాత్రలు పోషించిన చిత్రం తూక్కుద్దురై. బాల శరవణన్, సెండ్రాయన్ కుంకి, అశ్విన్ ముఖ్య పాత్రలు పోషించిన ఈ చిత్రాన్ని ఓపెన్ గేట్ పిక్చర్స్ పతాకంపై అన్బు, వినోద్, అరవింద్ కలిసి నిర్మించారు. డేనిస్ మంజునాథ్ దర్శకత్వం వహించిన మూవీకి రవివర్మ ఛాయాగ్రహణం, మనోజ్ కేఎస్ సంగీతాన్ని అందించారు. నిర్మాణ కార్యక్రమం పూర్తి చేసుకున్న తూకుద్దరి చిత్రం ఈ నెల 25న విడుదలకు సిద్ధమవుతుంది. ఈ సందర్భంగా శుక్రవారం సాయంత్రం చిత్ర యూనిట్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్ర దర్శకుడు డేనిస్ మంజునాథ్ మాట్లాడుతూ నిర్మాత అన్బు, నటుడు మారిముత్తు ఈ చిత్రం కోసం ఆరంభం నుంచి ఎంతగానో శ్రమించారని చెప్పారు. అలాంటిది ఈరోజు నటుడు మారిముత్తు లేకపోవడం బాధాకరం అన్నారు. ఇది ఎలాంటి హింసాత్మక సంఘటన లేని కుటుంబ సమేతంగా జాలీగా చూసి ఆనందించే కథా చిత్రం అని చెప్పారు. ఫిబ్రవరి 9 విడుదల చేయాలని భావించామని, అయితే ఇప్పుడు భారీ చిత్రాలు విడుదల కావడంతో ఈ నెల 25న విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఈ చిత్ర తమిళనాడు విడుదల హక్కులను ఉత్తరా ప్రొడక్షన్ అధినేత హరి ఉత్తరా పొందారు. దాన్ని ఇప్పటివరకు విడుదల చేసిన చిత్రాలు భారీ బడ్జెట్ కథా చిత్రం ఇదేనని ఆయన పేర్కొన్నారు. అయితే ఇందులో నటించిన మారిముత్తు లేకపోవడం విషాదకరమని, ఆయన అర్ధాంతరంగా కన్నుమూశారని దర్శకుడు భావోద్వేగం గురయ్యారు.